Karimnagar Kothapalli Shri Vijayalakshmi traders లో 101 రూపాయలకే లక్కీ కూపన్ పొందండి. 121 గజాల open plot, Chetak scooter, iPhone 17 మరియు సిల్వర్ కాయిన్స్ బహుమతులుగా పొందండి.
కొప్పుల శంకర్, గ్రామ panchayat employees and workers union Karimnagar జిల్లా ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సుమారు 1400 పైచిలుకు కార్మికులకు 3 నెలలుగా పెండింగ్ ఉన్నాయి. అది ఆన్లైన్ రికార్డులో పేరున్న వాళ్ళకు, ఆన్లైన్లో పేరు లేకుండా కూడా సుమారు 200-300 మంది కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్లకు 8 నెలల నుండి 10 నెలల వరకు కూడా మరి వాళ్ళ వేతనాలు పెండింగ్ ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో అతిపెద్ద సద్దుల బతుకమ్మ దసరా పండుగ, ఒక పక్క ఉత్సవాలు జరుపుతున్నది ప్రభుత్వం. ఇవాళ మొత్తం పల్లెలు పరిశుభ్రంగా ఉండాలంటే పల్లెల్లో ప్రజలకు నీరు కానీ, మురికి కాలువలు కానీ, లైటింగ్ కానీ, ఇవాళ బతుకమ్మలు ఆడే కాడ కూడా శుభ్రం చేసేది ఈ గ్రామ పంచాయతీ కార్మికులు. మరి వాళ్ళకే 3 నెలలు, 8 నెలలు, 10 నెలలు జీతాలు పెండింగ్ ఉంటే వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా పండుగ చేసుకుంటాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇప్పటికైనా ప్రభుత్వం పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలి, ప్రతి కార్మికుడు పిఎఫ్ ఈఎస్ఐ సదుపాయం అందించాలి. ఏదైతే ప్రమాదవశాత్తు డ్యూటీలో మరణించిన కార్మికుడికి 20 లక్షల రూపాయలు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ సదుపాయం అందించాలని ప్రధాన డిమాండ్లతోటి ఈరోజు ధర్నా చేస్తున్నాం. అవసరమైతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం పంచాయతీ కార్మికులు మరో సమ్మె పోరాటానికి వెళ్తారని తెలియజేస్తూ కొప్పుల శంకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి.